ఈ వీడియోకి సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఏ రోగానికి ఏం ఫ్రూట్స్ తినాలో దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కడుపుకి సంబంధించిన సమస్య ఉన్నట్లయితే సోంపు తింటే వెంటనే తగ్గిపోతుంది. అదే జుట్టు రాలే సమస్య ఉంటే ఉల్లిపాయ తినండి. కాలేయ వ్యాధికి యాపిల్ని తినండి. షుగర్ వ్యాధికి బెర్రీలు తింటే సరిపోతుంది. అలాగే పొడి దగ్గు కనుక వస్తున్నట్లయితే ఖర్జూరం తినండి. ఫైల్స్ వ్యాధి ఉన్నట్లయితే జామ పండు తినండి. టీబీ వ్యాధికి ద్రాక్ష తినాలి. కంటి చూపు సమస్య ఉన్నట్లయితే క్యారెట్స్ తినాలి. నిద్రలేమి సమస్య ఉన్నట్లయితే ద్రాక్ష తినండి. తలనొప్పితో బాధపడుతున్నట్లయితే కొబ్బరి తినాలి. కిడ్నీ నొప్పి ఉన్నట్లయితే క్యారెట్, దోసకాయ, అల్లం తీసుకున్నట్లయితే తగ్గుతుంది. ఎలాంటి వ్యాధులకి ఎలాంటి ఫ్రూట్స్ తింటే తగ్గుతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.